నా పేరు ప్రసన్న, మేడిపల్లి పీర్జాదిగూడలో నేను బ్యూటిషియన్గా నేర్చుకుంటున్నా. ఇది వచ్చేసి నా బ్రైడల్. మొత్తం వన్ ఇయర్ కోర్స్ ఉంటుంది. సిక్స్ మంత్స్ కంప్లీటెడ్, ఇంకా సిక్స్ మంత్స్ ఉంది. ఇది వచ్చేసి నా తెలంగాణ బ్రైడల్ ఇచ్చారు సిక్స్ మంత్స్ కోర్స్లో. సెకండ్ సెమ్లో బ్రైడల్ మేకప్స్ ఉంటాయి. సో ఇది నా బ్రైడల్ మేకప్. శారీ కట్టేసేసి దానికి కావాల్సిన jewellery, hair styles hair styles ఎలా బ్రైడల్కి ఎలా వేయాలో అలా వేసేసి, దాని తర్వాత ఫౌండేషన్ క్రీమ్స్, అది మేకప్ చేయడం, మేకప్లో క్లెన్జింగ్ చేసిన తర్వాత ప్రైమర్, ప్రైమర్ తర్వాత మాయిశ్చరైజర్, మాయిశ్చరైజర్ తర్వాత క్లెన్ అది ఫౌండేషన్ చేసిన తర్వాత కాంపాక్ట్ వేసేసి, I shades వేసిన తర్వాత ఐలైనర్స్ లాగా పెట్టేసేసి, తర్వాత లిప్ గ్లాస్, లిప్ లైనర్ పెట్టేసి, అది కరెక్టర్ చేసిన తర్వాత మేకప్ స్ప్రే చేసేస్తే ఓకే. ఇది వచ్చేసి నా బోనస్ సెట్విన్ అనేసి చేసా. హెయిర్ స్టైల్ స్ట్రైట్ తీసేసి కర్లీస్ చేసా, ఇటు సైడ్ ఇటు సైడ్ తీసా, పఫ్ తీసేసి బ్యాక్ సైడ్ మొత్తం ఫ్రెంచ్ చేసి పూల జడ వేసేసా. బ్యాక్ పూజ పూల జడ పూల జడ వేసేసి వేణి కట్టేసి యూపిన్స్తో పేస్ట్ చేసి పూల జడ వేణి కొనేసి పెట్టేసా. సేమ్ శారీ కలర్ బ్యాంగిల్స్ తీసుకోవాలి, దానికి తగ్గట్టు కలర్స్ ఓకే తీసుకుంటే బెటర్. కోర్స్లో చాలా మంచిగా చెప్తున్నాను మేడం కూడా. టూ సెమ్స్ అయిపోయాయి కదా, ఓకే బయటతో కంపేర్ చేస్తే చాలా బెటర్. తక్కువ ఫీజులో కూడా ఎంత బాగా ఫ్యాకల్టీతో చెప్తున్నారంటే ఓకే గ్రేట్. సో ఇంకా బయటకు వెళ్తే వన్ ల్యాక్ టూ ల్యాక్స్ పెట్టి కూడా నేర్చుకుంటున్నారు కదా, సో ఇక్కడైనా పర్లేదు, మంచి మంచి బ్రైడల్ మేకప్ కూడా ఓకే చేసుకోవచ్చు మనము. బయట ఫ్రెండ్లీగా ఉంటారు, మంచి ఫోర్ సెమ్స్ అయిపోయే వరకు మంచిగా ఓకే మనం క్లిక్ అవుతాము.
ఫ్రెండ్లీగా ఉంది.
ఇంకా ఇట్లా ఫర్దర్లో చూసుకోవచ్చు. చాలా బాగా చెప్తారు క్లాసెస్ కూడా. ఇంకా మనం అర్థం కాకపోతే డబల్ డబల్ చెప్పమన్నా చెప్తారు మేడం వాళ్ళు. ఓకే నేర్చుకునే వాళ్ళు ఉంటే ఓకే వచ్చి నేర్చుకోవచ్చు, బెటర్. బయట కంటే ఒక థర్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ పెట్టి నేర్చుకున్నా కానీ కొంచెం నేర్పించి వదిలేస్తున్నారు కొంతమంది. సో ఇక్కడ మాత్రం మనం మన వరకు మనం ప్రొఫెషనల్ కావచ్చు.
హాయ్, నా పేరు మనస్విని. నేను ఇక్కడ పీర్జాదిగూడ సెట్విన్లో నేర్చుకుంటున్నాను. బ్యూటిషియన్ కోర్స్ తీసుకున్నాను. ఇప్పుడు సెకండ్ సెమ్ చేస్తున్నా. నా కోర్స్ వచ్చేసి బ్యూటిషియన్ సెకండ్ సెమ్ చేస్తున్నా. తిను నా మోడల్. ఈసారి వాళ్ళు బ్రైడల్ మేకప్ ఇచ్చిర్రు, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిర్రు. ఎక్స్ ఇంకా డౌట్స్ వస్తే కూడా క్లియర్ చేసి క్లారిఫై చేసిర్రు. ఈరోజు వచ్చేసి ఫస్ట్ శారీ డ్రేపింగ్ చేసి, మేకప్, హెయిర్ స్టైల్ వేసి, జ్యువెలరీస్ వేసి, ఇది వచ్చేసి తెలంగాణ బ్రైడల్ మేకప్. అండ్ వాళ్ళు చాలా బయట వచ్చేసి చాలా ల్యాక్స్ అండ్ ఇంకా థౌజండ్స్ థౌజండ్స్లో ఉన్నాయి, కానీ ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి కోర్స్ నేర్పిస్తున్నారు. చాలా కోర్సెస్ ఉన్నాయి, బ్యూటిషియనే కాకుండా ఎవరైనా వచ్చి నేర్చుకోవచ్చు. ఇది వచ్చేసి rope twisting hair style with messy braid. So ఇది మనకి ఈజీ ఉంటుంది అండ్ తొందరగా అయిపోతుంది అండ్ చాలా నీట్గా లుక్ వస్తుంది. అండ్ తెలంగాణ బ్రైడ్ కాబట్టి సో దుప్పటతోని ఇలా స్టైల్ చేసి, ఇది జ్యువెలరీ. ప్రైమర్ వేసి కన్సీలర్ వేసాను. దాని తర్వాత ఫౌండేషన్ టూ కోట్స్ వేసేసి next eye makeup, next lip lipstick makeup, దాని తర్వాత బ్లష్, ఇంకా final look with final look ఏమో స్టిక్కర్ పెట్టాక ఎండ్ అయిపోతాయి. ఆర్నమెంట్స్ వచ్చేసి ఇది ట్రెడిషనల్ లుక్ కాబట్టి లక్ష్మీదేవి ఉండే జ్యువెలరీ సెలెక్ట్ చేసుకున్నాం. ఇది ఏమో లక్ష్మీదేవి హారం, ఇదేమో రామ్ పరివార హారం, ఇది కూడా లక్ష్మీదేవి వడ్డానం, ఇది కూడా లక్ష్మీదేవి, అన్నీ లక్ష్మీదేవి. బ్యాంగిల్స్ ఏమో బ్రైడ్ అన్నాక నిండుగా ఉండాలి కాబట్టి సో నిండుగా వేసేసాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిగా నీట్గా ఉండాలంటే బాక్స్ ఫోల్డింగ్ అయితే ఇంపార్టెంట్ అండ్ కంపల్సరీ. శారీ కట్టాక స్ట్రైట్నర్తోని ప్లీట్స్ని నీట్గా సెట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది, సో నీట్గా కనిపిస్తుంది. చాలామంది బయట జాబ్స్ చేసుకుంటూ కూడా ఇది నేర్చుకొని లైక్ వాళ్ళు ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమన్నా కావాలన్నా వాళ్ళకి వాళ్ళకి రెడీ అయ్యే విధంగా వాళ్ళకి వాళ్ళకి ఇంట్లో ఈజీగా, అంటే బయటికి వెళ్ళి వేరే వాళ్ళతో నేర్పించుకోవడం కంటే వాళ్ళే ఇంట్లో రెడీ అయ్యి ఈజీగా ఎక్కడికైనా ఫంక్షన్ కానీ వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ ఎందుకు నేర్చుకోవాలంటే మెయిన్ రీజన్ ఇక్కడ చాలా అంటే వన్ డేలో టూ అవర్స్ కదా, సో వేరే ఏదైనా వర్క్ చేసుకుంటూ స్టూడెంట్స్ కానీ వేరే ఏదైనా హౌస్ హోల్డ్ వర్క్ చేసుకుంటూ కూడా వచ్చి నేర్చుకోవచ్చు. అండ్ తొందరగా అయిపోతుంది, వన్ ఇయర్లో కంప్లీట్ కోర్స్ అయిపోతుంది, ఎక్కడ ఇంత తొందరగా అయిపోదు. సో ఎవరైనా నేర్చుకోవచ్చు, ఆ హౌస్ హోల్డ్ కానీ స్టూడెంట్స్ కానీ. నేను స్టూడెంట్, I'm student.